గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటి వీడియోలు పెట్టట్లేదు అని అనుకుంటున్నారా? అసలు ఆ పండగ టైము హడావడి, ఇల్లు సర్దుకోవడం అస్సలు కుదరట్లేదండి. కొంచెం కొంచెం ఇల్లు సర్దుకుంటున్నాను. ఇంకా అందుకని వీడియోస్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు. అది కాకపోయినా ఇంకా మా యానంలో వచ్చేసి ఇంకా ప్రతి సంవత్సరం ఫ్లవర్ షో ఉంటుంది 6, 7, 8 తేదీల్లో. అందుకని బిజీ బిజీగా ఉంటాం. ఎందుకు అక్కడ ఫ్లవర్ షో అయితే మీరు బిజీగా ఉండడం ఏంటి అని అనుకుంటున్నారా? అంటే ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, వంటల పోటీలు ఇలా ఉన్నాయన్నమాట. అందుకని అందులో వంటల పోటీలు అయితే నేనున్నాను. ఎప్పుడు కూడా ఈ ఫ్లవర్ షోకి అయితే చాలా ప్రైజ్లు అయితే తీసుకున్నాను నేను. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా వంటల పోటీలు పెట్టారు కదా, దానికోసం వంటలు అన్నీ వండుకోవడం, ఏం వండాలి ఈ టెన్షన్లో అబ్బాబ్బాబ్బా మామూలుగా లేదన్నమాట. ఎలాగైతే నిన్నైతే పూర్తయిపోయింది. అంటే మనం ఇంటి దగ్గరే ఏదన్నా వండుకొని పట్టుకెళ్ళాలి. ఫ్రూట్స్ కానీ, కాయగూరలు లేదు చిరుధాన్యాలు ఇలాగమాట. ఇందులో ఏదో ఒకటి మనం ఇంటి దగ్గర వండి తీసుకెళ్ళాలి. వాళ్ళు టేస్ట్ వాళ్ళకి నచ్చితే కనుక వాళ్ళు అదే మంచి హెల్దీ ఫుడ్ అలాగ అన్నీ చూసి మనకైతే ఇంకా ప్రైజ్ అయితే ఇస్తారన్నమాట. నిన్నైతే అవంతా అయిపోయింది. నిన్నంతా హడావుడి, బిజీ బిజీ. మార్నింగ్ 10 కల్లా రెడీ చేసేసి తీసుకెళ్ళాలి. దాని తర్వాత వచ్చేసి ఇంకా అవన్నీ అయ్యేటప్పటికి 12:30 అయింది. ఇంటికి వచ్చేటప్పటికి 1 గంట అయింది. ఇంకా హడావిడండి, అలిసిపోయాను నిజంగా చెప్పాలంటే. ఏమైంది ఏంటి, ప్రైజ్ వచ్చిందా లేదు అనేది రేపు తెలుస్తుంది. రేపు వీడియోలో అయితే రేపు వీడియో పెడతాను. దానివల్ల ఏంటంటే కొంచెం బిజీ బిజీగా ఉన్నాను, అందుకే వీడియోస్ పెట్టడానికైతే అవ్వట్లేదు. నేనైతే 3 రకాలైతే చేశాను. 3 రకాలు చేసి ఒకటేమో పెద్దమ్మ పేరు మీద పెట్టాను, ఒకటేమో అమ్మ పేరు మీద పెట్టి వాళ్ళకి ఇచ్చి అయితే వాళ్ళని కూడా రమ్మని చెప్పాను అనమాట. అంటే ఒక 3 ఐటమ్స్ పెడితే ఒక్కటన్నా రాకుండా పోతుందా అన్నట్టుగా. నాకు నేను ఎప్పుడు ఫ్లవర్ షో పెట్టినా, ఎప్పుడు నేను ఏదైనా వండుకొని తీసుకెళ్ళినా కూడా నాకు అందులో ప్రైజ్ వస్తుంది, తప్పకుండా వస్తుంది. మరి ఈ సంవత్సరం కూడా చూద్దాము ఏమైంది ఏంటన్నది. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చి ఇలా సింపుల్గా అయితే ఉప్మా చేసేసానండి. ఇలా కాయగూరలు ఉన్నప్పుడు ఏంటంటే బీట్రూట్, క్యారెట్, బఠానీ ఉందంటే ఇంక నేను ఇలా వండుతాను, నాకు బాగా ఇష్టం అన్నమాట. సింపుల్గా ఉన్న చాలా బాగుంటుంది. అసలు వేడి వేడిగా తిన్నామంటే అస్సలు వదిలిపెట్టమాట. ఇంకా అందరూ టిఫిన్ అయిపోయిందండి. లాస్ట్ ఈ టిఫిన్ వచ్చేసి నాదేమాట. ఇంక పనులన్నీ అయిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అందువల్ల బిజీగా ఉన్నాను. రేపొద్దున ఫ్లవర్ షో ఇవన్నీ మీకు వచ్చేస్తాయి. రేపు నైట్ పెడతాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళామంటే ఇంకా హడావడి కదా, జనాలు ఎంత టైం అవుతుందో తెలీదు. రేపు నైట్ పెట్టచ్చు, లేదంటే ఆ మరుసటి రోజన్నా పెడతాను వీడియో వచ్చేసి. అందుకనే కొంచెం మధ్యలో వీడియోలు రావట్లేదండి, కొంచెం ఏం అనుకోవద్దు. ఎందుకంటే పండగ టైం కదా, అసలు పనులు అయితే అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. నాకైతే అసలు చాలా నీరసం వచ్చేస్తుంది. ఒక పక్క పని చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ఒక పక్కన ఇక్కడైతే వంటల పోటీలు అయితే మళ్ళీ వంటలు వండుకొని పట్టుకెళ్ళడం, ఇలా అయితే చాలా అలసిపోయాను. నేను ఏం వండాను ఏంటన్నది రెసిపీ కూడా నేను పెడతాను, అది కూడా చూసేద్దరు. కానీ కొంచెం నాకు టైము లేదు, ఓపిక లేదు మాట. అందుకని ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి ఇంకా బీన్స్ అయితే వండుతున్నాను. బొబ్బర్లు అంటారు కదా, బీన్స్ అవి అయితే వండుతున్నాను అనమాట. ఇంకా కర్రీ చేసేసి సింపుల్గా ఇంకా అలసిపోయానేమో, ఇంకేం వంటలు చేయాలని లేదు. మనకేంటంటే వంట చిన్నదవని పెద్దదవని మనం ఎక్కడికన్నా ఏదైనా పోటీ అనగానే అలసిపోతాం కదా, టెన్షన్ ఉంటుంది కదా, అయ్యో మనం గెలుస్తామా లేదా అని చెప్పేసి. ఇంకా అక్కడైతే నా ఫ్రెండ్ కూడా కలిసింది. తను నేను అయితే ఎప్పుడు కూడా ఇలాగ వంటల పోటీలో పాల్గొంటామంట. తనకి నాకు కూడా ఎప్పుడు ప్రైజ్లు అవి వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం చూద్దాం మరి వస్తుందో రాదో అన్నది తెలీదు, ఇంకా రేపైతే తెలుస్తుంది. ఇంకా అమ్మకైతే ఏం ఐటెం వండిచ్చాను, పెద్దమ్మకైతే ఏం ఐటెం వండి ఇచ్చాను, రెసిపీ ఏంటి అన్నది ఇంకా రేపు అంతా క్లియర్గా మాట్లాడుకుందాము. ఇంక ఇక్కడైతే సింపుల్గా కూర తాలింపు పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు పెద్ద పెద్ద వంటకాలు ఏం లేదు కదా, అందుకని మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే మీకు చెప్పాలి కదా, ఏంటి వీడియోస్ పెట్టట్లేదు, ప్రతిరోజు డైలీ వ్లాగ్స్ వచ్చేస్తాయి కదా అని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. మీ పండగ పనులు ఎంతవరకు వచ్చినాయి చెప్పండి. అస్సలు నాకైతే ఓపిక లేదు, చెయ్యాలని కూడా అనిపించట్లేదు అన్నమాట నాకు. ఈ వాతావరణంలో అసలు మనం చేయలేమండి. చేద్దామనుకున్నా కూడా పని అంతా వాయిదా పడిపోతూ ఉంటుంది. కాకపోతే ఇంక నేను కొంచెం కొంచెం నెమ్మదిగా సర్దుకుంటాను. వంట పని ఎంత స్పీడ్గా చేసుకుంటానో ఇంటి పని అంత స్లో అన్నమాట. నేను అలా స్లోగా మొదలు పెడతాను. అంటే హెవీగా మొత్తం అన్నీ ఒకేసారి తీసేసి గందరగోళం చేసేసి అలా సర్దుకోనమాట. నాకు భయం వేస్తుంది అలా చూడగానే. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలా క్లియర్ చేసుకుంటాను. ఈ పండగలోగా ఇవన్నీ క్లియర్ చేసేద్దామని చెప్పి అయితే ఇంక అన్నీ సర్దుకుంటున్నానండి. అందుకే ఒకరోజు వీడియో పెడతాను, ఒకరోజు వీడియో పెట్టను. దయచేసి ఏమి అనుకోవద్దండి, అర్థం చేసుకోండి. పండగ కదా మనందరికీ మరి, అందుకోసం ఇవన్నీ మనం శుభ్రం చేసుకోవాలి కనుక మొన్న అయితే ఇంకా వంటగది అయితే కొంచెం శుభ్రం చేసేసాను. ఇంకా బెడ్రూమ్లు అవి కొంచెం కొంచెం బట్టలు సర్దుకోవడం ఇవాళ అన్నీ ఉన్నాయన్నమాట పనులు. అందుకనే వీడియోస్ పెట్టట్లేదు, వేరే ఏమీ కాదు. రేపు మాత్రం వీడియో అసలు మర్చిపోకుండా చూడండి, బాగుంటుంది. రేపు కానీ వీడియో పెడితే మాత్రం బాగుంటుంది. అంటే మార్నింగ్ ఇదైతే స్పెషల్గా వీడియో పెడతాను రేపు మార్నింగ్. అంటే డైలీ వ్లాగ్లో రేపొద్దున మామూలుగా వీడియో పెట్టేస్తానేమో నాకు తెలియదు కుదిరితే. ఇంకా నైట్ మాత్రం నేను ఏం వంట చేశాను ఏంటి అన్నది మాత్రం అదే వంటల పోటీకి ఏం పట్టుకెళ్ళాను అన్నది అవన్నీ వివరంగా చెప్తాను. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. బై అండి అందరికీ.